మీ కరతాళ ధ్వనుల మధ్య గట్టిగా చెప్పండి. స్త్రీ శక్తి ఏంటో ఆచంట నియోజకవర్గం అంతా వినిపించేలా గట్టిగా చప్పట్లు. హలో. అలాగే పెనుగొండ ఏఎంసీ చైర్మన్ బడేటి బ్రహ్మాజీ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఇస్తున్న గొప్ప కానుక ఉచిత బస్ ప్రయాణం. స్త్రీ శక్తి పథకంలో ఉచిత బస్ ప్రయాణం మన మార్టేరు మండలం నుంచి మన ఆచంట నియోజకవర్గానికి ప్రారంభిస్తున్నారు మన మాన్యశ్రీ పితాని సత్యనారాయణ గారు.
ఎవరో ఒకరు రైట్ అని చెప్పండి. అది
ఆచంట నియోజకవర్గంలో శ్రీ పితాని సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో స్త్రీ శక్తి పథకం మరి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనడం జరిగింది. అలాగే మహిళలందరూ కూడా చాలా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా మరి స్త్రీ శక్తి అన్న పథకం ప్రారంభించడం చాలా ఆనందపడుతున్నారు. మహిళలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి అండదండలుగా ఉంటామని, అలాగే కూటమి ప్రభుత్వానికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఈరోజు 6 పథకాలతో పాటు ఈరోజు స్త్రీ శక్తి అని మనకి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించారు. స్వాతంత్రం వచ్చిన దినోత్సవం రోజు సందర్భంగా ఈరోజు మహిళలకు కూడా చక్కని ఈ అవకాశం ఇచ్చినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నాం. ముఖ్యంగా మహిళలకి ఈ ఉచిత బస్సు సౌకర్యం అనేది చాలా సౌకర్యంగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మగవాళ్ళని డబ్బులు అడగక్కర్లేకుండా చక్కని పథకాన్ని ప్రారంభించిన సీఎం గారికి, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మా తరపున మహిళలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈ పథకం అమల్లో మన ఓట్లప్పుడు ఇచ్చారు, దాన్ని అమలు చేశారు. ఈ రోజుని మాకు అన్ని విధానాల జరిగింది. మేము అందరికీ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి, అందరికీ లోకేష్ గారికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. ఆయన ఉన్నంతకాలం మేము ఆయనతో పాటు ఎదరికే నడిచే మార్గంలో మేము ఉంటామని మా మహిళల తరఫున అందరి తరఫున నేను చెప్తున్నాను. అలాగే మా సోదరులు అందరూ కూడా అభినందించి ప్రతి ఒక్క
విధానం, ఆర్థిక విధానాలు, రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం ఉంది. జీతాలకి, పెన్షన్లకి, లేకపోతే ఇతర కార్యక్రమాలు సరిపోతున్నప్పుడు కూడా అవసరమైన చోట అప్పిచ్చి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. త్వరలో ఇంకా బస్సులు పెట్టదలుచుకున్నాం. బస్సులు ఈరోజు కొన్ని బస్సులు ఏదైతే రూట్లు ఉన్నాయో త్వరలో ఎక్కువ బస్సులు కూడా పెట్టి మీ అవసరాలు కూడా తీర్చే మహిళా సోదరులకి స్త్రీ శక్తి పేరిట జరిగే ఈ కార్యక్రమాన్ని మెల్లిగా నడుపుతామనే మాట మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ తెలుసు, ఏ బస్సు ఎక్కాలన్నా ఆధార్ కార్డు ఉండాలి, ఉందా? ఓటర్ కార్డు ఉండాలా, లేదంటే పాన్ కార్డు ఉండాలా, పాస్పోర్ట్ ఉండాలా. మీ దగ్గర పాస్పోర్ట్ లేకపోతే ఇవన్నీ సరిపోతాయి. అంచేత ఏదో ఒకటి మీకు గుర్తింపు కార్డు ఉంటే టికెట్ ఇస్తారు. టికెట్ డబ్బులు కలెక్ట్ చేయాలి. దాని మీద ఎన్ని డబ్బులు మీకు ఫ్రీగా వచ్చాయో కూడా ఫ్రీ టోకెన్, ఫ్రీ టికెట్ మీకు ఇస్తారు. మాకు మాత్రం డబ్బులు ఇచ్చుకుని ఇస్తారు.